Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. September రెండు వేల ఇరవై ఐదు Kumbha Rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. Kumbha Rasi కి అధిపతి శని. Kumbha Rasi లో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్న వారికి, గవర్నమెంట్ ఉద్యోగులకి మరియు ప్రైవేట్ ఉద్యోగులకి, వ్యాపారస్తులకి, వృద్ధులకి, సినీ కళాకారులకి, న్యాయ సంబంధమైన విషయాలు, దంపతుల మధ్య వైవాహిక జీవితము, గృహిణులకి, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మాస ఫలాలు చూడబోయే ముందు గోచార గ్రహస్థితి కనుక ఒకసారి పరిశీలించగలిగితే ఫలితాలు సులువుగా అర్థమవుతాయండి. మొదటిగా Kumbha Rasi వారికి ఏలినాటి శని సాడే సాతి జరుగుతుంది. ఇంకా దాదాపుగా రెండు సంవత్సరాల పాటుగా ఉంటుందండి. ఇక్కడ రాష్ట్రాధిపతి శనేశ్వరుడు మీకు ద్వితీయంలో మీనరాశిలో ఉన్నారు, వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం ఐదవ స్థానమైనటువంటి మిథునంలో స్థితి పొంది ఉన్నారు. తృతీయ దశమాధిపతి కుజుడు ఈయన అష్టమ స్థానంలో పదమూడు సెప్టెంబర్ దాకా ఉంటారు. పద్నాలుగు సెప్టెంబర్ నుండి తులారాశిలో తొమ్మిదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. చతుర్థ నవమాధిపతి యోగకారకుడు, ఎందుకంటే మీ యొక్క రాశాధిపతి శని Kumbha Rasi కి, సో నాలుగు తొమ్మిదికి అధిపతి శని, శని శుక్రులు ఇద్దరు మిత్రులు. సో కాబట్టి అందుకని యోగకారగ్రహంగా చెప్తూ ఉంటాం. ఈ యొక్క శుక్రుడు రెండు రాశులు మారతారు. మొదటిగా ఏంటంటే పదమూడు సెప్టెంబర్ దాకా కర్కాటకంలో ఉంటారు. పద్నాలుగు సెప్టెంబర్ నుండి ఆయన ఏడవ స్థానమైనటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. పంచమ అష్టమాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధుడు రెండు రాశులు మారుతారండి. మొదటిగా ఏంటంటే పద్నాలుగు సెప్టెంబర్ వరకు కూడా ఆయన సింహరాశిలో ఉంటారు. తదనంతరం తన స్వస్థానం మరియు బలమైన క్షేత్రమైనటువంటి కన్యరాశిలో పదిహేను సెప్టెంబర్ నుండి ఉంటారు. సో Kumbha Rasi నుంచి కన్య అష్టమ స్థానం అవుతుంది. మరి సప్తమాధిపతి రవి, ఈ యొక్క రవి రెండు రాశులు మారుతారు ఈ సెప్టెంబర్ మాసంలో. ముఖ్యంగా పదహారు సెప్టెంబర్ దాకా కూడా తన స్వక్షేత్రం అయినటువంటి సింహరాశిలో ఉండి పదిహేడు సెప్టెంబర్ నుండి కన్యా రాశిలో మిత్రక్షేత్రంలో అష్టమ స్థానం అవుతుంది, అష్టమంలో ఉంటారండి. రాహు మీ యొక్క జన్మంలో ఉన్నారు, జన్మరాశిలో ఉన్నారు. కేతు ఏడవ స్థానంలో అంటే సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పంచమ స్థానంలో గురుడు ఉండటం, పంచమాధిపతి బుధుడు ఏడవ స్థానంలో ఉండటం వల్ల మీ యొక్క సంతానం ఎవరైతే కనుక బహుదూరంలో ఉన్నారో వారు బాగా చక్కగా రాణించగలుగుతారు. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ కోసం, పీజీ లాంటి విద్య కోసం బహుదూరం వెళ్దాం అనుకున్న విద్యార్థులకి సో వారికి మార్గం సుగమం అవుతుందని చెప్పవచ్చు. డిగ్రీ స్థాయి విద్య అన్నప్పుడు ఇక్కడ అంటే నాలుగవ అధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా రెండవ వారం వరకు కూడా డిగ్రీ స్థాయి విద్య, బ్యాచిలర్ డిగ్రీ ఎవరైతే కనుక అందులో ఉన్నారో వారికి మొదటి రెండు వారాలు కూడా కొంత ఫోకస్డ్గా ఉండాలి. సో ఎంటర్టైన్మెంట్ మీద, ఇలాంటి వాటి మీద కొంత దృష్టి మళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to be very focused అండి. సో జనరల్గా ఏంటంటే ఎక్కడైతే ఫోకస్ పెడతామో అక్కడ ఎన్లార్జ్ అవుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవటం వల్ల ఫలితం తప్పనిసరిగా వస్తుంది. సో డిస్ట్రాక్షన్ గురి కాకుండా చూసుకోండి. So we have to maintain both personal and professional life and education life. కాబట్టి స్టూడెంట్స్ సరే చూసుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్న వారికి కూడాను ఆరవ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల యోగకారకుడు. సో యోగం ఆరవ అంటే కాంపిటీషన్ కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు చక్కగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. ఏది ఏమైనా పంచమ స్థానంలో గురుడు ఉండటం చాలా శుభకరం. దాంతోపాటుగా రాహువు చూస్తూ ఉన్నాడు కాబట్టి టెక్నాలజికల్ సంబంధంగా ఎవరైతే కనుక విద్యలో ఉంటారో so computer, I T, accounts, finance ఇలాంటి వాటిలో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి ప్రేమ సంబంధంగా చూస్తే సహజంగా ఐదవ స్థానం మరియు శుక్రుడు ఈ రెండు కారకత్వాలు వహిస్తూ ఉంటారండి. పంచమాధిపతి బుధుడు ఏడవ స్థానంలో ఉండటం వల్ల కొంతమంది వారి యొక్క ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నాలు పెద్దల దాకా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కానీ ఇది సక్సెస్ అవుతుందా కాదా అనేది వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుందండి. కేతు అనే గ్రహం ఏడవ స్థానంలో ఉన్నారు కనుక చిన్న చిన్న అడ్డంకులు, అబ్స్టకిల్స్ వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. మరి ప్రేమ పరంగా చూసుకున్నప్పుడు సో ఎక్కడైతే కనుక ఈ యొక్క బుధగ్రహం పద్నాలుగవ తారీఖు నుండి అష్టమానికి వెళ్తుందో కొంత ప్రేమ జీవితంలో సో ఈగో క్లాసెస్ రవితో పాటుగా ఆయన మారిపోతూ ఉంటారు అక్కడికి. కాబట్టి ఏంటంటే ఆ బిట్ అంటే కొంచెం ఈగో క్లాసెస్ కొద్దిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దూరం మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి వారి యొక్క వృత్తి పరంగా కావచ్చు, వారి వ్యాపకాల పరంగా కూడా ఉంది. సో మొదటి రెండు వారాలు చాలా పాజిటివ్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పవచ్చు అండి. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మరి వృత్తిలో చూస్తే దశమాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు పదమూడు సెప్టెంబర్ దాకా. ముఖ్యంగా పదమూడు సెప్టెంబర్ లోపల అంటే సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుండి పదమూడు మొదటి రెండు వారాల లోపల ఏదైనా ఉద్యోగం అనుకోకుండా మార్పు చేర్పులు, కొంతమంది క్విట్ కావాల్సి రావటం, మరికొంతమంది బయట లే ఆఫ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. సో పది అంటే వృత్తి, అష్టం అంటే సడన్ కాబట్టి పైగా శని కూడా చూస్తూ ఉన్నాడు, కొంత మానసిక ఆందోళన ఉంటుంది. ఒకవేళ మీకు అలాంటి పరిస్థితులు లేకుండా ఉంటే కనుక better to continue the same job అండి. వృత్తి కొంచెం ప్రెజర్ ఉన్నా కూడా గ్రహస్థితులు అనుకూలమైనప్పుడు మళ్ళీ మారితే మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి మొదటి రెండు వారాల్లో ఓపికగా ఉండటం మంచిది. మీ యొక్క టార్గెట్స్ మీద, మీ యొక్క పని మీద దృష్టి పెట్టి సో ముందుకు వెళ్తూ ఉండటం అన్నది ఉత్తమం. రెండవ వారం తర్వాత ప్రైవేట్ రంగంలో, కార్పొరేట్లో, ఐటీలో కానీ లేకుంటే ప్రైవేట్ ఎనీ ప్రైవేట్ జాబ్ ఉన్నవారు ప్రయాణాలు చేయాల్సి రావడం, కొంతమందికి మార్పులు చేర్పులు, బ్రాంచ్ మారటం కావచ్చు, లేకుంటే వేరే ఊరు మారటం కావచ్చు, ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది. మరి ప్రభుత్వ ఉద్యోగులకు చూస్తే సో రవి బలంగా ఉన్నారు, అదేవిధంగా రవి బుధుల బుధాదిత్య యోగంలో కూడా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం బాగుంటుంది, మేజర్గా డిఫికల్టీస్ అనేవి చూడ కనపడట్లేదండి. వీరికి రవి రాశిలో ఉన్న, సింహరాశిలో ఉన్న, కన్యలో ఉన్న ఎలాంటి ఇబ్బంది లేదు. దశమస్థానాధిపతి కుజుడిని గురుడు చూస్తూ ఉంటారు కనుక సో ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది అని చెప్పవచ్చండి. కొంతమందికి ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి శాలరీ కూడా హైక్ అయ్యే స్థితి కూడా ఉంది. రెండో వారం తర్వాత you may listen a good news అని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో చూస్తే సహజ వ్యాపార కారకుడు బుధుడు, మీకు ఏడవ స్థానాధిపతి కూడా రవి. రవి బుధుల యొక్క స్థితి అనేది ఎక్కడుంది? ఏడవ స్థానంలో ఉంది. కేతు ఉన్నారు అఫ్ కోర్స్ కావచ్చు, కానీ సో అక్కడ ఏంటంటే రవి బుధుల స్థితి ఏడవ స్థానంలో ఉంది కాబట్టి వ్యాపార పరంగా కూడా పుంజుకుంటారు అని చెప్పవచ్చు అండి. లాభస్థానాన్ని గురుడు చూడటం, రాశాధిపతి రాశిలో ఉండటం, ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే కొంత ఫేవరబుల్ స్థితి ఉంది అని చెప్పవచ్చు. తర్వాత ఏమవుతుంది, ఏడవ అధిపతి ఎనిమిదిలోకి వెళ్ళినా కూడా వెంటనే మళ్ళీ శుక్రుడు రావడం జరుగుతుంది ఏడవ స్థానంలోకి. నాలుగు మరియు తొమ్మిదవ స్థానాధిపతి ఈ యొక్క శుక్రుడు ఏడవ స్థానంలో రావటం వల్ల వ్యాపార పరంగా ప్రయాణాలు, బహుదూరం వెళ్ళటం, ముఖ్యంగా ఈ సమయంలో రెండో వారం తర్వాత స్త్రీలు ఎవరైతే కనుక వ్యాపారాల్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండి ఉంటారో, వ్యాపారాలు చేస్తూ ఉంటారో వారికి కూడా బాగుంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా సుగంధ ద్రవ్యాలు, కాస్మెటిక్స్, బ్యూటీ సంబంధం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటీరియర్ డిజైనింగ్, వెహికల్స్ ఇలాంటి వాటిలో ఫేవరబుల్గా ఉంటుంది అని చెప్పవచ్చు అండి. మరి ఆర్థిక సంబంధంగా చూస్తే ద్వితీయాధిపతి గురుడు పంచమంలో ఉండి పదకొండు చూస్తూ ఉన్నాడు. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాంటి విషయాల్లో కానీ షార్ట్ ట్రేడింగ్లో కొంతవరకు ధనం వచ్చే అవకాశం ఉంది. కానీ మీకు ధనస్థానంలో శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి ఆచితూచి వ్యవహరించండి, అది ఒక సలహాలాగా భావించండి. మరి వ్యాపార పరంగా చూసాము, ఇన్వెస్ట్మెంట్ పరంగా, ప్రాపర్టీ పరంగా చూసుకుంటే చతుర్థాధిపతి అష్టమంలో ఉన్నారు. సో డిస్ప్యూట్ ల్యాండ్స్ జోలికి వెళ్ళకండి. మొదటి రెండు వారాల పదమూడు సెప్టెంబర్ దాకా కుజుడు శత్రుక్షేత్రంలో ఉండి అష్టమంలో ఉన్నారు కాబట్టి సో లీగల్ డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ లోపుగా ఏదైనా మీరు ప్రాపర్టీ విషయాల్లో ఇన్వాల్వ్ కావాలన్నా, కొనాల్సి వచ్చినా, అమ్మాల్సి వచ్చినా జాగరూకతతోటి మీరు ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ చెక్ చేసుకోవటం కావచ్చు, హద్దులు కానీ ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళండి. అదర్వైజ్ మళ్ళీ ఏంటంటే సో పద్నాలుగు సెప్టెంబర్ నుంచి కుజుడు ఎప్పుడైతే కనుక తొమ్మిదవ స్థానానికి వచ్చి చతుర్థాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి పద్నాలుగు తర్వాత భూముల కొనుగోలు, అమ్మకాలకు సజావుగా ఉంటుంది, పాజిటివ్గానే ఉంటుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా మీకు భూలాభం కావచ్చు, వాహన లాభం కూడా కలిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి గృహిణులకు ఏ విధంగా ఉంటుందయ్యారంటే ముఖ్యంగా ఏంటంటే మొదటి రెండు వారాలు వర్క్ ప్రెషర్తో ఉంటారు. ఒక సర్వీస్ మోటోలు ఎక్కువగా ఉండాల్సి వస్తుంది. సర్వీస్ ఇంట్లో పెద్దవారికి కానీ కుటుంబ సభ్యుల కోసం వారు ఆరాటపడాల్సి వస్తుంది, సేవ చేయాల్సిన విధంగా ఉంటారు. సో రెండో వారం తర్వాత ఏంటంటే బహుదూరం నుంచి వచ్చిన మిత్రులు కానీ బంధుమిత్రులు కానీ సంతోషకరమైన వాతావరణంలో విందులు వినోదాలు కూడా చేసుకునే అవకాశం కూడా కనపడుతుందని చెప్పవచ్చు. మంచి వాహన సౌఖ్యం కూడా కనపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి రెండవ వారం తర్వాత కలిసి రావటం కానీ ఫేవరబుల్గా ఉంటుందండి వారి యొక్క వృత్తి వ్యాపారాల్లో అని చెప్పవచ్చు. మరి న్యాయ సంబంధంగా చూస్తే ముఖ్యంగా గురు శని గ్రహాలు ధర్మ కర్మ యోగకారక గ్రహాలు కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ సంబంధంగా చూస్తే శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నాడు, ఆరవ అధిపతి కుజుడు ఎనిమిదిలో ఉన్నారండి. మీకేంటంటే న్యాయమైన విషయాలు చూస్తే రెండో వారం తర్వాత కొంత ఫేవరబిలిటీ ఉంది. మొదటి రెండు వారాలు న్యాయపరంగా చూస్తే కొంత స్లో ఫేస్లో ఉంటుంది రిజల్ట్. సో సరైన సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయలేకపోవటం కావచ్చు, సో అపోనెంట్స్ వల్ల కొంత ఇబ్బంది కానీ కొంత కలిగే అవకాశం అయితే ఉంది అండి. మరి వృద్ధులకు సంబంధించి సీనియర్ సిటిజన్ సంబంధించి పెద్దవారు ఏంటంటే వారు శారీరక మానసికంగా ఆరోగ్యం కోసం మందులు సమయానికి వేసుకోవటం కావచ్చు, లేదంటే ఫిజికల్ యాక్టివిటీలో కొంత పార్టిసిపేట్ చేయడం ఉత్తమం.
సో ముఖ్యంగా అంటే వక్రీకరించిన శని మీ రాశిలో ఉన్న రాహును టచ్ చేస్తూ ఉంటాడు. సో ఈ వయసులో ఆరాటం అవసరమే లేదండి. రాహు అన్నప్పుడు నేను అనే భావన ఎక్కువగా ఉంటుంది. సో వక్రీకరించిన శని టచ్ చేస్తున్నాడు, శని రాహుల కలయిక కాబట్టి సో ఇలాంటి వాటి విషయాలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరమే లేదు. సో రెండో వారం తర్వాత ఎలాగూ బాగుంటుంది. సో లిటిల్ బిట్ కేర్ తీసుకోవాలి, ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి అనేది ఇక్కడ భావన. సో మొత్తంగా చూస్తే పాజిటివ్ ఫలితాలు అయితే అధికంగా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. సో మొదటి రెండు వారాలు కూడా వాహన రిపేర్లు కావచ్చు, కుటుంబంలో అంటే మీరు లోన్స్ కోసం, ప్రాపర్టీ కోసం ఏదైనా హ్యాండ్ లోన్స్ కావచ్చు, బ్యాంకులు కావని మీరు అప్రోచ్ అయ్యే పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. హెల్త్ విషయంగా చూస్తే మేజర్గా మనకి హెల్త్ ఇష్యూస్ మేజర్గా ఎలాంటివి కనపడట్లేదు. కాకపోతే కుజుడు కన్యా రాశిలో ఉన్నారు, సహజ ఆరవ స్థానం అంటాం, అది పొట్ట ప్రాంతము, డైజెషన్ పార్ట్ కాబట్టి సో కొంత స్పైసీ మసాలాలు ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఆల్రెడీ మీకు రెండవ స్థానం వాక్కు స్థానము, ఫుడ్ ప్లేస్లో శని ఉండి కుజుడు శని కుజులు ఎదురెదురుగా చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ఫుడ్ విషయంలో యాసిడిటీ లాంటివి లేకుండా లేట్ నైట్ ఫుడ్ తీసుకోకుండా early to bed early to wake up లాగా తొందరగా ఫుడ్ తీసుకోవడం, సో కొంత వర్కౌట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మీకు బాగుంటుందని చెప్పవచ్చండి. ఏది ఏమైనా శని ఏలినాటి శనిలో ఉన్నారు. శని కర్మకారకుడు, ఒక పద్ధతిని ఒక సిస్టమ్ను ఇష్టపడే గ్రహం శని కాబట్టి సో ప్రతిదీ కూడా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం వేసుకుంటూ ఉంటే ఏలినాటి శని ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ వరకేనండి, ముప్పై శాతం వరకే. మిగతాదంతా కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. సహజంగానే Kumbha Rasi అంటే వాయుతత్వ రాశి, వేగంగా ఆలోచిస్తారు, తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి సో అలాంటి భావజాలం మొదల్లో తీసేయండి. సో అలా ఉంది కాబట్టి ఆ ముప్పై శాతం కూడా పోగొట్టుకోవాలనుకుంటే టు లిస్ట్ రాసుకోవటం, గోల్ సెట్ చేసుకోవటం, సెన్స్ ఆఫ్ ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకోవడం, ప్రొక్రాస్టినేషన్ శని బాధ్యత, శని ఆయన ఎక్కువగా లక్షణం కాబట్టి అది అవాయిడ్ చేయండి. సో చూసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా మంచి ఫలితం ఉంటుంది. మీకు కనుక Kumbha Rasi గురించి బాగా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు Kumbha Rasi వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో మంచి విషయాలు అందులో పొందుపరచడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.